ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఇంటిని వాస్తురీత్యా ఇలా గనక మీరు కట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో ఉన్నవారు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఎప్పుడూ తులతూగుతూ ఉంటారు. వాస్తవానికి వాస్తురీత్యా కట్టాము అని అనుకుంటారు, ఎప్పుడూ ఏదో ఒక కష్టాలతో ఇబ్బందులతో ఉంటూనే ఉంటారు. దానికి కారణం ఏంటో తెలుసా? చిన్న చిన్న వాస్తు దోషములు గుర్తించలేక. ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా నేటి కాలంలో ఇంటికి సింహద్వారాన్ని ముందు కిటికీలు లేకుండా కడుతూ ఉన్నారు. అది కరెక్టు కాదు. ఎప్పుడు కూడా సింహద్వారానికి రెండు పక్కల రెండు కిటికీలు ఉన్నట్లయితే ఆ ఇంటికి అద్భుత ఫలితాలు వచ్చి తీరతాయి. వాస్తురీత్యా వాస్తు బలం చేకూరాలి అంటే సింహద్వారానికి రెండు కిటికీలు ఉండాలి. అదేవిధంగా సింహద్వారం తలుపులు రెండు తలుపులు ఉండేటట్లుగా చూసుకోవాలి. మరి నేటి కాలంలో అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ఒక్క కిటికీ పెడుతున్నారు. కొంతమంది అవకాశం లేని వారు ఒక తలుపు మాత్రమే పెడుతూ ఉన్నారు. ఇలా పెట్టడం వల్ల వారు ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నవారు చాలామంది చూస్తూ ఉన్నాం. వారి జాతకరీత్యా బాగుంటే వాస్తు వారిని ఇబ్బంది పెట్టకపోవచ్చు, కానీ జాతకరీత్యా ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు అనే విషయం అందరికీ తెలుసు కదా. అంటే గ్రహాల యొక్క అనుకూలత ఎప్పుడూ ఒకలాగా ఉండదు, అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ వాస్తు సరిగా లేకపోతే వీరి జీవితంలో ఏదో ఒక ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. దానివల్ల టెన్షన్లకు గురవుతూ ఉంటారు, మనశ్శాంతి లేక బాధపడుతూ ఉంటారు. అందువల్ల ముఖ్యంగా కొత్తగా ఇంటిని నిర్మించుకునేవారు రెండు కిటికీలతో సింహద్వారానికి అటుపక్క ఇటుపక్క ఉండేటట్లుగా ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా మీరు రెండు తలుపులు ఏర్పాటు చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఉత్తమోత్తమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా పూజా మందిరం అనేది ఉండటం చాలా ఉత్తమోత్తమం. చాలామంది వంటగదిలో చిన్న కిటికీలాగా ఒక చిన్న గూడు కట్టి ఆ కిటికీ కింద ఎక్కడో పెట్టేసి పూజ గది అనుకుంటూ ఉన్నారు. వాస్తవానికి అలా చేయటం వల్ల అంత మంచి ఫలితాలు ఉండవు. మీరు చేసే పూజ, మీరు చేసే ధ్యానం, మీరు చదివే మంత్రాలు మీకు దానివల్ల ఫలితం పొందాలి అంటే పూజ గది సపరేట్గా ఉండాలి. మనము ఎంత ఇల్లు కట్టుకున్నాము అనే దానికన్నా పూజ గది ఆ ఇంటికి తగ్గట్టుగా దాని ఎంత కొలత పరిమాణంలో ఉండాలి. అంటే దానికి కూడా ఒక లెక్క ఉంది. పూజ గది మీ ఇంటి కొలతలను బట్టి ఎంత పరిమాణంలో అంటే ఎంత ఏరియాలో కట్టాలి అనేది ఒక క్లారిటీ తీసుకుని మీరు కట్టినట్లయితే అప్పుడు మీకు మీరు చేసే పూజ ఫలం మీకు దక్కుతుంది. అలాగే నేను ఎన్ని పూజలు చేసినా మాకు సక్సెస్ రావటం లేదు అనుకునేవారు మీ పూజా గది ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. దీనితో పాటుగా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది సూర్యకిరణాలు మన ఇంట్లో పడేటట్లుగా చూసుకోవాలి. అలాగే చాలామంది మనకి సింహద్వారాలు వారి ఇష్టం వచ్చినట్లుగా పెడుతూ ఉన్నారు. అలా పెట్టకూడదు. దానికి కూడా ఒక గణితం ఉంది. ఆ లెక్క ప్రకారం సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో ఉన్నవారు సుఖశాంతులతో ఉంటారు. అలాగే కొంతమందికి తెలియకుండానే సింహద్వారం ఎదురుగా కొన్ని చెట్లు ఉంటాయి. ఆ చెట్టు వేద ఎవరికైతే ఉంటుందో వారి ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి. అలాగే కొన్ని కరెంట్ స్తంభాలు కూడా సింహద్వారానికి ఎదురుగా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు కూడా ఆ ఇంట్లో ఉన్నవారు కొన్ని అవస్థలు పడుతూ ఉంటారు. మరి ఇవన్నిటినీ మనం జయించాలి అంటే, మరి ఇప్పుడు దాకా కట్టుకున్నా సార్, మరి ఎలాగూ ఇలాంటి ఇబ్బందుల నుంచి మేము బయటపడే మార్గం ఏమిటి అని చాలామందికి ఈ పాటి సందేహం వచ్చి ఉండాలి. అలా వచ్చి ఉంటే మ్యాక్సిమం అవకాశం ఉంటే ఆ కరెంటు స్తంభాన్ని మార్చడానికి ప్రయత్నం చేయండి. అలా కుదరకపోతే మీరు ఈ చిన్న రెమెడీ ఆచరించండి. అలాగే చెట్టు అయితే మీరు తీయించడానికి చూడండి. మరి పక్క వారి దొడ్లో చెట్టు ఉన్నప్పుడు అది మీరు దాన్ని తీయటానికి కుదరదు కదా. అప్పుడు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంటి ముందు కలబంద మొక్కని తిరగవేసి, అంటే దాని వేర్లు పైకి ఉండేటట్లుగా కలబంద మొక్క కిందకి వేలాడేటట్లుగా గుమ్మం ఎదురుగా కట్టండి. అదేవిధంగా మీరు పంచముఖి ఆంజనేయ స్వామి వారి ఫోటోని గుమ్మం పక్కన పెట్టండి. అలాగే నవధాన్యాల్ని రెడ్ క్లాత్లో కట్టి సింహద్వారం పక్కన తగిలించండి. ఇలా చేసినప్పటికీ అద్భుత ఫలితాలు ఉంటాయి. అలాగే మరి ఇంటిని నిర్మించిన తర్వాత కొన్నిసార్లు ఎంత వాస్తు ప్రకారం మనం చూసి కట్టినప్పటికీ కూడా చిన్న చిన్న దోషాలు ఉంటూనే ఉంటాయి. మరి ఆ దోషాలని వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అసలు అటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ దోషాలు నివృత్తి అయ్యే మార్గం ఏమిటి అని అంటే, మీ ఇంట్లో ఆగ్నేయ మూల కలబంద మొక్కని పెట్టండి. అంటే బయట, ఇంటి బయట ఆగ్నేయ భాగంలో మీరు కలబంద మొక్కను పెట్టండి. అదేవిధంగా మీ పెరట్ ఉన్నట్లయితే ఇంటికి ఖాళీ స్థలం అలా ఉన్నా కూడా ఆగ్నేయ భాగంలో మందార పువ్వుల చెట్లు, అంటే రెడ్ కలర్ ఉన్న చెట్లు పువ్వులు కాసేవి పెట్టండి. అలాగే కలబంద మొక్కను పెట్టండి. అలాగే ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు పోసి మీరు దాంట్లో ఒక పువ్వు వేసి మీరు ఈశాన్య భాగంలో పెట్టండి. అలాగే వాయువ్య భాగంలో అంటే ఉత్తర వాయువ్యంలో మీరు ఒక గాజు టబ్బు లాంటిది తీసుకుని బ్లౌ అంటే మీరు చిన్నగా రౌండ్గా ఉన్న ఏదైనా గిన్నె లాంటిది గాజు పాత్ర తీసుకోండి. తీసుకుని దాంట్లో వాటర్ పోసి మీరు దాంట్లో మీరు ఒక తాబేలు బొమ్మను పెట్టండి. ఇలా పెట్టి ఇంట్లోకి వస్తున్నట్లుగా ఏర్పాటు చేసుకోండి. అలా చేసినట్లయితే మనకి వాయువ్యంలో ఏదైనా దోషములు ఉన్నా కూడా మన ఇబ్బంది పెట్టవు. అలాగే నైరుతి భాగంలో మీ ఇంట్లో పెరట్లో నైరుతి భాగంలో మరి అపార్ట్మెంట్ కల్చర్ అయితే మీకు ఆ పక్కన బయట ఏదైనా ఖాళీ ఉంటే ఎల్లో కలర్ మొక్కలను పెట్టండి. అంటే ఎల్లో కలర్ పుష్పాలు పూసే మొక్కలను పెట్టండి. అంటే బంతి పువ్వులు కావచ్చు, అలాగే ఎల్లో మందారం కావచ్చు, ఇలా ఎల్లో కలర్లో ఏ పుష్పాలు ఉంటాయి, గులాబీ కావచ్చు, ఇలాంటి ఎల్లో కలర్ పుష్పాలు ఉండే విధంగా మీరు నైరుతి భాగంలో పెట్టుకోండి. అలాగే ఆగ్నేయ భాగంలో మీరు కలబంద మొక్కలు పెట్టి చూడండి. ఇలా గనక మీరు ఏర్పాటు చేసుకుంటే చిన్న చిన్న దోషములు ఏమున్నప్పటికీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు మీ ఇంటిని క్లీన్ చేసుకునేటప్పుడు, అలాగే మీరు తడిబట్ట పెట్టేటప్పుడు కొంచెం గల్లుప్పు, చిటికెడు పసుపు వేసి మీరు ఇంటిని క్లీన్ చేసుకున్నట్లయితే చిన్న చిన్న దోషములు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అదేవిధంగా శుక్రవారం, మంగళవారం ఇంట్లో సాంబ్రాణి గుగ్గిలం కలిపి ధూపం వేయండి. ఇలా వేసినప్పటికీ కూడా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మీకు తెలియకుండానే బయటికి పోతుంది. అలాగే గుమ్మం దగ్గర కూడా ఎక్కువగా చూపించండి. ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ తెచ్చిపెట్టాయి. చిన్న చిన్న వాస్తు దోషములు ఉన్నప్పటికీ కూడా అవి తొలగిపోవాలి. ఇంట్లో ఉన్నవారు, ఆ ఇంటి యజమాని ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలి అంటే నమ్మకంతో ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసి చూడండి. ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది.
నమస్కారం అండి. మాది శంకర్పల్లి దగ్గర బుల్కాపూర్ విలేజ్ గ్రామం అండి. నేను J K R సార్ని కలవడానికి వచ్చాను. హోటల్ నేమ్ గురించి అని వచ్చాను. హోటల్ చాలా బాగా రన్ అవుతుంది. మళ్ళీ తర్వాత నేను నేమ్ కరెక్షన్ కని వచ్చాను. ఇంకో బ్రాంచ్ కూడా స్టార్ట్ చేశాను, అది కూడా చాలా బాగుంది. మళ్ళీ తర్వాత సార్ని కలవడానికి వచ్చాను. నాకు బాబు పుట్టాడు, తన పేరు గురించి అని వచ్చాను నేను. ఆ, నాకు బే బాబు పేరు ఇచ్చాడు, చాలా బాగుంది.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే J K R గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.